జాతకంలో గ్రహ దోషాలున్నాయా? ఈ పువ్వుతో పరిహారాలు సంపద, శ్రేయస్సు, అదృష్టం లభిస్తాయి. జ్యోతిష శాస్త్రంలో జీవితాన్ని గడపడానికి గ్రహాలను సరైన స్థితిలో, దిశలో ఉంచడానికి అనేక నివారణలు ఇవ్వబడ్డాయి. ఈ నివారణలలో చాలా వరకు మన గృహోపకరణాలు, జీవితానికి సంబంధించినవి. వంటగదిలో ఉండే అనేక సుగంధ ద్రవ్యాలను గ్రహాలకు నివారణలుగా ఉపయోగిస్తారు. వాటిలో ఒకటి కుంకుమ పువ్వు. పూజలో, వంటల్లో తరచుగా కుంకుమ పువ్వును ఉపయోగిస్తాము. కుంకుమ పువ్వు విష్ణువు, గురు బృహస్పతి, లక్ష్మీదేవికి చాలా ప్రియమైనది. కుంకుమ పువ్వు గురువు, బుధ గ్రహాలతో ముడిపడి ఉంది. కనుక గురువు, బృహస్పతిని బలోపేతం చేయడానికి జ్యోతిష శాస్త్రంలో కుంకుమ పువ్వు నివారణలను వివరించబడ్డాయి. కుంకుమ పువ్వును ఉపయోగించడం ద్వారా కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు, డబ్బు సమస్యలు, ప్రతికూలతలను వదిలించుకోవచ్చని చెబుతారు. పూర్వకాలంలో దైవిక మంత్రాలను కుంకుమ పువ్వు సిరాతో రాసేవారట. కనుక జాతకంలో అదృష్టాన్ని పెంచుకునేందుకు కుంకుమ పువ్వుతో చేసే నివారణలు ఏమిటో తెలుసుకుందాం. కుంకుమ పువ్వుతో చేసే పరిపూర్ణ నివారణలు. జాతకంలో గురువు స్థానం బలహీనంగా ఉంటే లేదా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే గురువారం రోజున కుంకుమ పువ్వుని దానం చేయాలి. ఇలా చేయడం వలన జాతకంలో గురువు దోషాలను తొలగిస్తుంది. కుంకుమ పువ్వును కుజ దోషాన్ని తొలగించడానికి కూడా ఉపయోగిస్తారు. కుంకుమ పువ్వును ఎర్రచందనంతో కలిపి హనుమంతుడికి తిలకం వేయడం వల్ల కుజగ్రహ ప్రభావం తగ్గుతుంది. పితృదోషాన్ని వదిలించుకోవడానికి కుంకుమ పువ్వును కూడా ఉపయోగించవచ్చు. చతుర్దశి, అమావాస్య రోజున కుంకుమ పువ్వును దహనం చేయడం ద్వారా మీ పూర్వీకులను శాంతింపజేయవచ్చు. గురువారం నాడు కుంకుమ పువ్వును తెల్లటి వస్త్రంలో చుట్టి సేఫ్లో ఉంచడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. గురువారం నాడు కుంకుమ పువ్వు, కొద్దిగా పసుపు కలిపిన నీటిలో స్నానం చేయడం వల్ల గురుగ్రహం అశుభ దోషాలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య ఏదైనా వివాదం ఉంటే నుదిటిపై, నాభిపై కుంకుమ పువ్వు తిలకం దిద్దడం వలన భార్యాభర్తల మధ్య సంబంధం తీపిగా ఉంటుంది. కుంకుమ పువ్వును వెండి పెట్టెలో ఉంచి పూజా స్థలంలో పెడితే అది మీ అదృష్టాన్ని పెంచుతుంది. ఏదైనా శుభకార్యానికి వెళ్లే ముందు కుంకుమ తిలకం దిద్దుకుంటే ఆ పనిలో విజయం లభిస్తుంది. ఇంట్లోని ప్రతికూలతను తొలగించడానికి కుంకుమ పువ్వును గుగ్గిలం, కర్పూరంతో కలిపి వెలిగించండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.